అందరికీ నమస్తే అండి. Arun Shiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ ప్రసాద్ను. నేను మీకు ఈ వీడియోలో రోడ్డు ప్రమాద బాధితులకు కేంద్ర ప్రభుత్వం వారు ఒక ఆసరా అనేది వాళ్ళకి కుటుంబాలకి ఆసరాని అందజేస్తున్నారండి. ఇప్పుడు ఒక పథకం కింద అది ఒక పథకం చూద్దాం మనం. రోడ్డు ప్రమాద బాధితులు ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన ఏబిపిఎం జేఏవై క్రింద లక్ష యాభై వేల రూపాయలు లక్ష యాభై వేల రూపాయల వరకు ఉచిత వైద్యం పొందొచ్చు. ఏబిపిఎం జేఏవై కింద నమోదైన ఆసుపత్రుల్లో ఇది వర్తిస్తుంది. అలాగే ఏడు రోజుల పాటు ఉచిత వై వైద్యం ఉచితం, ఆపై డబ్బు చెల్లించాలి. ప్రమాదమా కాదా అన్నది ఇరవై నాలుగు గంటల్లోనే పోలీసు వారికి తెలియజేయాలి. అలాగే ప్రమాదం గురించి వన్ వన్ టూ అంటే నూట పన్నెండుకు, అలాగే ఈడిఏఆర్ యాప్ అనే ఈడిఏ ఈడిఏఆర్ అనే ఒక యాప్ ద్వారా కేంద్ర ప్రభుత్వం వారికి తెలియజేసి మీరు అది లాగిన్ అయినట్టు అవుతుంది. మీరు ఆ వసతి అనేది పొందొచ్చు. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ దీన్ని అందరికీ తెలియజేయవలసిందిగా. ఇదేంటంటే అండి, ఇప్పుడు అనుకోకుండా కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి కాబట్టి ఏంటంటే ఇది ఒక మనకి మన ప్రజలకు ఒక ఆసరా కింద ఉపయోగపడుతుంది ఈ పథకం అనేది, ప్రమాద బీమా పథకం అనేది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.